మన కడప నుంచి మా శ్రీనివాస్ రెడ్డి గారి ఆధ్వర్యంలో గరికోట ద్వారకనాథ్ రెడ్డి గారు వారి కుటుంబం కూడా జాయిన్ ఉంది వారికి స్వాగతం తెలియజేస్తా ఉన్నాను అలాగే చీరల నుంచి కొండే గారి ఆధ్వర్యంలో లక్క అర్జున్ రావు సింగయ్య గౌడ్ గారి ఆధ్వర్యంలో యాభై మంది వచ్చారు వారికి స్వాగతం తెలియజేస్తా ఉన్నాను అలాగే బాపట్ల ఇన్ఛార్జ్ నరేంద్ర వర్మ గారి ఆధ్వర్యంలో ప్రస్తుత వైసీపీ సెడ్పీటీసీ గారు పిట్ల వేణుగోపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున వచ్చారు వారికి కూడా నా స్వాగతం తెలియజేస్తా ఉన్నాను పాలతీర్పు నుంచి విజయ్ గారి ఆధ్వర్యంలో చాలా మంది సర్పంచులు మాజీ సర్పంచ్లు అందరూ వచ్చారు వాళ్ళకి కాబట్టి అనంతపురం నుంచి ప్రభాకర్ గారు రాజీవ్ రెడ్డి గారు సలార్ బాషా గారు వాళ్ళని నేను ఈ దినమే పార్టీలో చేరినాను పార్టీలో దానికన్నా వాపస్ వచ్చినాను ఎందుకంటే తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి ఉన్నాం మేము అయితే ఈనాడు మీరు ఇది చాలా ఎగ్జాగరేషన్గా అనుకోకండి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం ఈ దేశ రాష్ట్రానికి చాలా అవసరం చరిత్రాత్మకంగా అవసరమైంది ఒక ఎగ్జాంపుల్ చెప్తాను రేపు ఏప్రిల్ నుంచి పన్నెండు లక్షల కోట్లు అప్పు కట్టాల ఆదాయం లేదు రాష్ట్రానికి ఆదాయం వనరులు లేవు భూముల విలువలు లేవు కోకాపెట్ట మాదిరిగ కోటి నలభై లక్షలమ్మేదానికి ప్రతి ఒక్కరి చర్మం వలస పడుతుంది పన్నులు వసూలు చేస్తే కానీ డబ్బులు రావు మరి ఎట్లా చేస్తారో మహానుభావుడు చంద్రబాబు నాయుడు గారు అయితే ఆయనకు ఆ కెపాసిటీ ఉంది నేను చూసిన ఆయనతో ఆయనతో సహవాసం చేసి చూసిన ఆ కెపాసిటీ ఉంది కాబట్టి అటువంటి కెపాసిటీ ఉండే వ్యక్తి రావాల్సిన అవసరం చాలా ఉంది అంతేగాని అతన్ని ఎక్కువగా నేను పొగట్టంలే అతని అవసరం ఈ రాష్ట్రానికి ఇప్పుడు చాలా చాలా అవసరం ఉంది లేకుంటే రాష్ట్రము ఏ పాలైపోతుందో భయంకరం ఊహించుకునే దాన్ని కూడా భయంకరం ఉంది అదొకటి రెండవది పాలన అనేది కొన్ని సిస్టమ్స్ పైన ఆధారపడింది ఆ సిస్టమ్స్ ఉంటే కన్నా పాలన జరిగిపోతూ ఉంటుంది కానీ రాష్ట్రంలో ఆ సిస్టమ్స్ అన్నీ నాశనం అయిపోయినాయి ఇప్పుడు ముఖ్యమంత్రి పదవి అది లగ్జరీ పోస్ట్ కాదు ముఖ్యంగా ఈ టైంలో చాలా భయంకరమైన పోస్ట్ అది మరి చంద్రబాబు నాయుడు గారు ఎట్లా చేస్తారు కానీ ఈ సిస్టమ్స్ని అంతా ఈ అంతా రిస్టోర్ చేసి మళ్ళా మీకు అనుగుణంగా పరిపాలన ఇవ్వాలంటే ఒక నిధులు సేకరించాలా ఓ పక్క ఈ అరాచక పాలన తక్కువ పెట్టాలా ఈ అరాచక పాలనలో కొన్ని వర్గాలు చాలా లాపైనాయి వాళ్ళంతా మళ్ళా విజృంభిస్తారు అది కూడా కొంత కంట్రోల్లో పెట్టుకోవాలా చాలా కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అందువల్ల ఆయన నాయకత్వం చాలా అవసరం ఉంది కాబట్టి ప్రజలకు వేరే మార్గం లేదు నేను చెప్తున్నా ఈ దినం ప్రజలకు వేరే మార్గం లేదు చేసి తీరాల్సిందే చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకునేవాడు ఎవడైనా కూడా కాబట్టి తప్పకుండా ఆ దశలో మనం పోదాం మనమందరం కష్టపడదాం అదే ఆలోచనతో నేను కూడా వచ్చా ఇంకా రాష్ట్రము చెడిపోతుంది తప్ప ఇంకా బాగుపడదనే ప్రేషానికి వచ్చేసి మేము రావటం జరిగింది కాబట్టి నేను మరీ మరీ చెప్పుకుంటున్నా విన్నవించుకుంటున్నా ప్రాధాయపడుతున్నా ఇది చాలా జటిలమైన సమస్యలు ఉన్నాయి చాలా సై టైం ఇది రాష్ట్రంలో ఈ దినం మనం పొరపాటు చేస్తే ఇంక ఈ రాష్ట్రానికి వేరే మార్గం లేదు కాబట్టి బాగా ఆలోచించి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన్ని బలపరచండి తప్పకుండా ఆయనకు ఇష్టం లేకపోయినా తీసుకురావాలి ఈ దినం ఆయన్న తీసుకొచ్చి బలందంగా అయినా ఈ రాష్ట్ర ప్రజలను చూసి ఆయన కూర్చోబెట్టాలి ఆ బాధ్యత ఆయన తప్పకుండా తీసుకుంటాడని మేము అతన్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం